డాక్టర్స్ని ఈరోజు పిలిపించి సో వాళ్ళందరి కండిషన్స్ కూడా ఒకసారి చెక్ చేయడం జరిగింది. సో కొన్ని ఏంటంటే మనకి గాంధీ లేకపోతే ఇతర నీమ్స్ అటువంటి వాటికి కూడా రిఫర్ చేసినారు ఇప్పుడు డాక్టర్స్. సో అటువంటి కేసెస్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళకి కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి మరి ప్రభుత్వం తరఫుననే ఇక్కడ నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్కి ఇక్కడ మన వెహికల్స్ అలా పంపించి వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేసే విధంగా ఏమైనా ట్రీట్మెంట్స్ మనం స్పెషలిస్ట్ని పిలుచుకొని ఇక్కడనే స్టార్ట్ చేయాలనుకుంటే కూడా అది కూడా ఇప్పుడు అన్ని కేస్ బై కేస్ ఇప్పుడు ఉన్న డాక్టర్స్ అందరు కూడా డిస్కస్ చేసి సో ఎక్కడైతే మనకి ఇక్కడనే స్పెషలిస్ట్ని పిలిపించి ఇక్కడనే కొన్ని ఫిజియోథెరపీ కేసెస్ ఉన్నాయి, సో అవి ఇక్కడనే ఫిజియోథెరపీ చేస్తే ఇక్కడనే నయం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నయం అంటే మొత్తం నయం కాదు కానీ ఇప్పుడున్న కండిషన్ కంటే కొద్దిగా బెటర్ కండిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని గురించి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అటువంటి ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు అన్నీ కూడా మ్యాక్సిమం స్పెషలిస్ట్లను ఇక్కడనే పిలిపించి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది కొద్దిగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో కొన్ని పర్మనెంట్ డిజబిలిటీస్ ఉన్నాయి. పర్మనెంట్ డిజబిలిటీస్ అంటే ఇంకా వాళ్ళకి ఏం కూడా ట్రీట్మెంట్ చేసినా పనికిరావు. అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఇంకా కొద్దిగా బెటర్ ఎట్లా చేయగలుగుతాం అన్నది కూడా అది కూడా మేము డిస్కస్ చేస్తూ ఉన్నాం. సపోజ్ ఇప్పుడు ఒక పర్సన్ది చూసినాం, ఆయనకి కాలు మొత్తం కూడా కట్ అయిపోయి ఉంది. సో ఇప్పుడు ఆయనకి ఏం మనం ట్రీట్మెంట్ ఏం చేయలేం, బట్ ఆర్టిఫిషియల్ లింబ్ ఏమైనా మనం ప్రొవైడ్ చేసినట్టయితే ఇప్పుడున్న కండిషన్కి కొద్దిగా బెటర్ ఉంటుంది. సో అటువంటివి అన్నీ కూడా మనం నోట్ చేసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానివ్వండి, ప్రభుత్వం తరపు నుంచి కానివ్వండి, సో అటువంటి ఏమైనా చేసి అటువంటివి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి చేస్తాము.